సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, షష్టిపూర్తి అనే ఒక మరో సినిమా కూడా ఇవాళ రిలీజ్ అవ్వడం జరిగింది సార్. మరి ఆ సినిమా తాలూకా అంటే ఎలా ఉంది, ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ రెస్పాన్స్ కానివ్వండి, లేకుంటే ఆ సినిమా కానివ్వండి, మేకింగ్ కానివ్వండి, దీనిపైన మీ రివ్యూ ఏంటి సార్?
అంటే షష్టిపూర్తి సినిమాకి కూడా ఒక బజ్ క్రియేట్ అయింది. అంటే ఆ సినిమా ఒక రకమైనటువంటి ఒక ఒక ఏరియాలో కొన్ని ఎక్స్పెక్టేషన్స్ని క్రియేట్ చేయగలిగింది. కారణం ఏంటంటే ముఖ్యంగా మ్యూజికల్గా అది ఇళయరాజా గారు ఆ సినిమాకి సంగీతం అందించటం, అలాగే అర్చన రాజేంద్ర ప్రసాద్ నటించినటువంటి పాత లేడీస్ టైలర్ తాలూకా ఫ్లేవరు, ఇవన్నీ కలగలిసి ఒక ఏరియాలో ఒక జనరేషన్ పీపుల్ ఇంకా ఉన్నారు, వాళ్ళల్లో కొన్ని అంచనాలు రేపింది.
Okay okay
అలాగే పర్టికులర్గా ఇళయరాజా గారు కీరవాణి కలిసి కీరవాణి రాసినటువంటి పాటకి ఇళయరాజా గారు స్వరపరచటం ఈ సినిమాలో, ఇలాంటివన్నీ కూడా ఈ సినిమా గురించి జనాలు చూసేలాగా చేసింది. ఈ సినిమా రిలీజ్ అయితే చూడాలి అని చాలామంది అనుకున్నారు. అంటే ఒక ఏదో ఒక పాయింట్ ఉంటుంది సినిమాలో అని అనుకున్నారు. అనుకుని థియేటర్ల వైపు కదిలారు. కానీ ఆ పాయింట్ చాలా పాత పాయింట్, దాన్ని కొత్త జనరేషన్కి ఎలా కనెక్ట్ చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయి డైరెక్టర్ దాన్ని రివెంజ్ డ్రామాగా మార్చే ప్రయత్నము చేసి దాన్ని మధ్యలో వదిలిపెట్టేసి కంగాళీ చేస్తాడు.
okay
కొంచెం ప్రాపర్గా అంటే ఈ ఈరోజు రిలీజ్ అయినటువంటి రెండు సినిమాల్లోనూ రైటింగ్ సైడ్ ప్రాబ్లం కనిపించింది కొట్టొచ్చినట్టు. చాలా కాలం క్రితం కోలపల్లి ఈశ్వర్ గారు రాసినటువంటి హరిశ్చంద్రుడు అబద్ధం ఆడితే అని చెప్పి ఒక నవల చాలా పాపులర్ అది. ఆ నవలనే ఏప్రిల్ ఒకటి విడుదల అనే పేరుతో వంశీ గారి సినిమాగా తీశాడు. ఒక నిజాయితీ పరురాలైనటువంటి ఒక హీరోయిన్ను, ఏదోలా లౌక్యంగా బతికేసేటువంటి ఒక హీరో, అతన్ని దారిలో పెట్టాలనుకునేటువంటి హీరోయిన్ను, ఈ రెండు పాత్రల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ బిల్డ్ చేయటం ద్వారా ఆ సినిమాని ఎంటర్టైనింగ్గా మార్చాడు. అంటే రెగ్యులర్గా అబద్ధాలు చెప్పే వ్యక్తి నిజాలు చెప్తే సమాజంలో ఎంత, అంటే ఒక ప్రపంచ యుద్ధం జరిగితే ఎంతమంది ఆసుపత్రుల పాలవుతారో అంతమంది ఆసుపత్రుల పాలయ్యారు లాంటి డైలాగులు ఉంటాయి ఆ సినిమాలో. అలాంటి అది బాగా ఎంటర్టైన్ చేసింది జనాల్ని, బాగా పెద్ద హిట్ సినిమా అది. లేడీస్ టైలర్ తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన బిగ్ హిట్ అంటే ఏప్రిల్ ఒకటి విడుదలై.
okay
అందులో అతని పాత్ర దివాకరం. ఆ దివాకరం అనే క్యారెక్టర్ పేరుతో సహా దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. అడాప్ట్ చేసుకుని రాజేంద్ర ప్రసాద్తో అంటే రాజేంద్ర ప్రసాద్తో ఆ క్యారెక్టర్ చేయించాలి అనుకోవటం అదంతా బాగుంది. అంటే బేసిక్ ఐడియా బాగుంది. ఆ బేసిక్ ఐడియాని ప్రజెంట్ సొసైటీకి, ఈ జనరేషన్కి కనెక్ట్ చేసే పద్ధతిలో డ్రైవ్ చేయటం దగ్గర ఏ ఎలిమెంట్స్ వాడుకోవాలి అనే దగ్గర కన్ఫ్యూజన్ వచ్చేసి పాత మూసలోకి వెళ్ళిపోయారు. ఆ పాత మూసలోకి వెళ్ళిపోవటంతో సినిమా ఎటూ కాకుండా పోయింది, ఎవరినీ మెప్పించలేని పరిస్థితికి వెళ్ళిపోయింది అది. అంటే ఒక బలమైనటువంటి సెంటిమెంట్ మీద డ్రైవ్ చేస్తాడు అనుకున్నా కానీ, అంటే హీరో క్యారెక్టర్లోనూ గందరగోళం ఉంది.
హీరోయిన్ క్యారెక్టర్లోనూ గందరగోళం ఉంది. హీరో క్యారెక్టర్ అంటే నిజానికి ఆయనే ప్రొడ్యూసర్ కూడా ఈ సినిమాకి. తను నమ్మాడు ఈ కథని, డైరెక్టర్ చెప్పినటువంటి కథని నమ్మాడు. నమ్మి ఈ సినిమా మీద పెట్టుబడి పెట్టడానికి సిద్ధమయ్యాడు. తను హీరోగా నటించడానికి సిద్ధమయ్యాడు సిద్ధమయ్యాడు రూపేష్. తన వంతు ప్రయత్నం తను చేశాడు చేశాడు కానీ ఆ సినిమాని జనరంజకంగా చేయటానికి రైటింగ్ సైడు పూర్తిగా డొల్లగా వదిలేశారు. హీరోయిన్ క్యారెక్టరు చాలా ఉన్నతంగా మొదలుపెట్టి దాన్ని నెమ్మదిగా దాన్ని రివెంజ్ డ్రామాలోకి తీసుకొచ్చేసి కన్ఫ్యూజ్ చేశారు ఆ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ మీద ఆడియన్స్కి ఉండేటువంటి ఒపీనియన్ను డిస్టర్బ్ అవుతుంది. అది జరగకూడదు. అది జరగటమే సినిమాకి లాస్ అవుతుంది. అలాగే అర్చన, రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్లని వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్టు, ఆ కాన్ఫ్లిక్ట్కి ఒక పాత పునాది వేసుకున్నాడు ఆయన. నేను చెప్పినటువంటి హరిశ్చంద్రుడు అబద్ధం ఆడితే నాటి కాన్ఫ్లిక్ట్ని పునాదిగా వేసుకున్నాడు.
ఓకే.
ఆ పాత పునాది మీద కొత్త ఇల్లు కట్టడం అనేది కుదిరే పని కాదు. కొత్త ఇల్లు కట్టదలుచుకున్నప్పుడు పాత క్యారెక్టర్లను తీసుకున్నా కానీ మీరు కొత్త పునాది తవ్వుకోవాలి. ఆ పాత పునాది మీద కొత్త ఇంటి నిర్మాణం అనేది ప్రాపర్గా జరగకపోవడంతో ఆ రెండు పాత్రలు కూడా మిస్ఫైర్ అయినాయి. పైగా వాళ్ళతోనే ఆ యంగ్ డేస్ ఇదంతా నటింపజేసే ప్రయత్నం చేశారు. అది కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది ఆడియన్స్. పైగా అర్చన గారికి ఉన్నటువంటి ఒక ఇమేజ్, ఆవిడ గతంలో జాతీయ ఉత్తమ నటిగా అవార్డులు తీసుకుంది. ఆవిడ తెలుగు సినిమా దాసికి తీసుకుంది. అలాగే వీడు అనేటువంటి బాలు మహేంద్ర గారి సినిమాకి జాతీయ ఉత్తమ నటిగా తీసుకున్నారు ఆవిడ. మలయాళంలో కూడా చాలా పాపులర్ ఇమేజ్ ఉంది ఆవిడకి. అయితే ఆవిడ చేసిన సినిమాలు తక్కువే కానీ ఇమేజ్ పరంగా ఆవిడ ఇది రేంజ్ వేరు. అంటే ఆవిడ పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్కి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉండేది ఆ రోజుల్లో. తెలుగులో తను చేసినటువంటి సినిమాలు నిరీక్షణ అలా అవన్నీ కూడా అలాంటివే. ఒక లేడీస్ టైలరే ఆవిడ అనుకోకుండా చేసినటువంటి ఒక కమర్షియల్ మూవీ. మిగిలిన సినిమాలన్నీ ఆవిడ ధోరణి సినిమాలే. నరసింహరావు గారి డైరెక్షన్లో చేసిన సినిమాలు, బాలు మహేంద్రతో చేసిన సినిమాలు, అలాగే మలయాళంలో ఒక సినిమాటోగ్రాఫర్ డైరెక్టర్గా మారినటువంటి సినిమాటోగ్రాఫర్తో చేసిన సినిమాలు, అవన్నీ ఒక స్పెషల్ జానర్లో ఉండే సినిమాలు. అలా ఆవిడ్ని ఈ క్యారెక్టర్లోకి తీసుకొని, అంటే ఇక్కడ ఏమనుకున్నారు వీళ్ళు, లేడీస్ టైలర్ పేరు, అలాగే ఏప్రిల్ ఒకటి విడుదల ఐడియా, ఈ రెండింటిని మిక్స్ చేయడం ద్వారా ఒక కొత్త టానిక్ ఏదో ఉద్భవిస్తుంది అనేటువంటి భ్రమకి గురయ్యారు.
అది థియేటర్లకు జనాల్ని రప్పించడం వరకు వర్కౌట్ అయింది. కానీ థియేటర్లోకి వచ్చిన ప్రేక్షకుడిని మీరు కూర్చోబెట్టగలగాలి కదా. అక్కడ మీరు కంగాళి కథ పెట్టేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేసి అరే మనం ఏదో అనుకుని వస్తే ఇదేమిటి అని పెదవి విరిచే పరిస్థితి కల్పించేశారు. అందుకని ఈ స్కీమ్ బాగుంది, మీరు అనుకున్న స్కీమ్ బాగుంది, కానీ ఎగ్జిక్యూషన్ దగ్గరకు వచ్చేసరికి చాలా తడబాట్లు జరిగినాయి. అక్కడ ఇంకొంచెం కసరత్తు జరిగి ఉంటే, వీళ్ళు ఇంతమందిని తీసుకొచ్చారంటే ఇదేం చిన్న విషయం కాదు. ఇళయరాజాని, రాజేంద్ర ప్రసాద్ని, అర్చనని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ఒక చోటకు తీసుకురావడం అనేది ఒక కసరత్తే. ఆ కసరత్తు మిస్ఫైర్ అయింది ఈ సినిమా వలన అనేది బాధ. పైగా టైటిల్ షష్టిపూర్తి అనేటువంటి టైటిల్, దానికి జస్టిఫై చేయటానికి ఒక ప్రయత్నం, ఇవన్నీ కూడా గందరగోళంగా నడిచినాయి.
ఉమ్.
ఏది కూడా ఇంటర్లింక్తో వెళ్ళలేదు. అలాగే ప్రతి సన్నివేశాన్ని నేను ఈ సన్నివేశాన్ని జస్టిఫై చేస్తున్నానా లేదా అని డైరెక్టర్ తన్ని తాను ప్రశ్నించుకుంటూ తీసినట్టుగా అనిపించింది. అలా ఉండకూడదు సినిమా. అందుకని ఇంకొంచెం బాధ్యతతో ఇంకొంచెం కసరత్తు చేసి తీసుంటే డెఫినెట్గా అది మంచి సినిమా అయి ఉండేది. పైగా ఈ క్యారెక్టర్ ఒప్పుకునేటప్పుడు ఇంకొకసారి తెలుగు నుంచి నేను ఏదన్నా ఒక అవార్డు తీసుకుంటానా అనేటువంటి ఒక ఎక్స్పెక్టేషన్తో కూడా ఈ సినిమా అంగీకరించాను అని చెప్పింది ఆవిడ, అర్చన గారు ప్రీ రిలీజ్ ఇంటర్వ్యూస్లో.
ఉమ్. అవును.
ఆవిడ కోరిక కూడా నెరవేరే పరిస్థితిలో ఆ సినిమా లేదు. అంటే దీన్ని ఏం చేస్తే, అంటే హీరో ప్రొడ్యూసరే హీరో క్యారెక్టర్ చేశాడు, అలా కాకుండా ఇంకెవరితోనైనా చేయించుంటే ఆ సినిమా వర్కౌట్ అయ్యేదేమో అనేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంది. కానీ అది కూడా కరెక్ట్ కాదు. అంటే అసలు తయారీలోనే కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి దానిలో. ఆ లోపాలు సరిగా చేసుకుంటే ఎవరున్నా నడిచిపోయేది అక్కడ. అంటే ఆ రెండు పాత్రలని వాళ్ళు ఏదైతే శాలబుల్ పాయింట్స్ అనుకున్నారో, ఏదైతే జనాలకు చూపించి థియేటర్లకు రప్పించారో వాటి మీద శ్రద్ధ పెట్టాలి కదా. వాటిని గాలికి వదిలిపెట్టేసి ఫస్ట్ హాఫ్ అంతా జనాల్ని